ఇదిగో ముందుగా ఆజ్ కీ బాత్ చూద్దామన్నా.
అది బాగా.
ఆజ్ కీబాత్. ప్రకృతి అందరికీ అన్ని సమానంగానే ఇస్తుంది. నీరు, నిప్పు, గాలి. ప్రకృతికి కుల, మత, జాతి విభేదాలు, బీద, ధనిక, చిన్న పెద్ద తేడాలు ఏమీ ఉండవు. మనిషిని సృష్టించిన ప్రకృతికే లేని పట్టింపు 4 రోజులు బ్రతకడానికి వచ్చిన మనుషులకెందుకు? రేపు అన్నది రూపే లేని దానికోసం కొంతమంది స్వార్థపరులు సమాజంలో పైసా, పదవి, పలుకుబడి చూసుకొని సామాన్య ప్రజలను మానసిక శోభకు గురి చేసి పైశాచిక ఆనందం పొందుతున్నారు. చరిత్రలో నాకన్నా మించిన వారు లేరు అని విర్రవీగిన మహారాజులు, రాజకీయ నాయకులు, పెహల్వాన్లు సామాన్య ప్రజలను ఏదో చేద్దామని వారే కాలగర్భంలో కలిసిపోయిన విషయాన్ని గ్రహించండి.
అవును
నిజంగానే ప్రకృతి మనకు అన్నీ ఇచ్చింది. ఉన్న దానితో సంతృప్తి చెందితే మనకు మించిన రాజే లేడు. ఏదీ లేదని బాధపడితే మనకు మించిన బిచ్చగాడే లేడు.
అవును, మంచి మంచి ఆధ్యాత్మికంగా ఆ కోణం టచ్ చేస్తుండు బాగా.
వాహ్, క్యా బాతే. వస్తుంది అన్న, వస్తుందన్న. కుమ్మర్రాజు అన్న మంచిగా ఉందన్న ఇది. 10 ఏళ్లలో తెలంగాణ ప్రజలు నన్ను ఎంతో గౌరవించారు. ఎస్, ఇచ్చిన హామీలను అమలు చేస్తాం, అమరవీరుల కలలను నెరవేర్చాలి. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంపై సోనియా వీడియో సందేశం. రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపిన సోనియా గాంధీ. రాలేకపోయింది ఏంది
వస్తే ఏం ప్రాబ్లం అనుకున్నా,
అమ్మా సోనియా అమ్మ ఎందుకు రాలే?
ఆరోగ్యం ప్రాబ్లం ఉందని చెప్పిండ్రు వాస్తవానికి.
అంతేనా?
ఇంకో లేదంటే ఇంటర్నల్గా ఎవరైనా చెప్పారు అంటే ఏ హోదాలు వస్తామని ఇవ్వచ్చు, ఎందుకు అనవసరమైన గడబడ ఎందుకని.
వస్తే కనుక ఆయన మల్లికార్జున ఖార్గే రావాలి కానీ మీరు ఎట్లా వచ్చిరమ్మా?
ఇప్పుడు మల్లికార్జున గారు కూడా పార్టీ పరంగా రావాలి. ఆయన మేడం కూడా ఎంపీనే కదా, అతను ఎంపీ, ఈయనే ప్రతిపక్ష హోదాలో రావచ్చు అని.
పార్టీ పరంగానే
ఇంకా అట్లా కుదరదు. ఏంటంటే కరెక్ట్గానే డిసైడ్ చేసుకుందామా.
ఏ వచ్చేది ఉండే అమ్మ.